Siddipet జిల్లా నంగునూరు మండలం పాలమాకుల గ్రామంలో వెయ్యి సంవత్సరాల కాలం నాటి చోళ రాజులచే నిర్మింపబడిన శ్రీ శంభు దేవాలయంలో నాలుగు వందలవ సోమవారం పురస్కరించుకొని విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించినట్లు శ్రీ శంభు దేవాలయ చైర్మన్ జనమంచి సీతారామ శర్మ ద్వివేది తెలిపారు. గురువందనం, గణపతి పూజ, పుణ్యాహవచనం, మాతృక మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం, సహస్ర నామార్చన కార్యక్రమాలను వైభవంగా జరిపారు. ఈ సందర్భంగా చైర్మన్ జనమంచి సీతారామ శర్మ ద్వివేది మాట్లాడుతూ వంశపారంపర్యంగా జనమంచి కుటుంబీకులచే వెయ్యి సంవత్సరాలుగా పూజ చేసుకునే భాగ్యం కలగడం తమ అదృష్టంగా భావిస్తున్నామని చెప్పారు. త్వరలోనే శిలలతో దేవాలయ పునర్నిర్మాణం ప్రారంభించుకుని త్వరితగతిన పూర్తి చేస్తామని తెలిపారు. కార్యక్రమంలో ప్రాంత భక్తులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఆయుస్తేజో దధాతి సమ్రాజం చ విరాజం చాభిశ్రీర్యాచనో గృహే లక్ష్మీరాస్తస్య యా ముఖే దయామ సగుం సృజామసి.